మనసుని ఎప్పుడూ కూడా శౌచంతో అంటే పవిత్రంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. అది గొప్ప అభ్యాసం. అది ఈ వయసులో ప్రారంభం చేస్తే ఒక వయసు వచ్చిన తరువాత కూడా మరణం వరకు కూడా ఆ ఆంతర శౌచము అట్లాగే నిలబడుతుంది. మనసుని అంత పవిత్రంగా ఉంచుకోవాలి అంటే ఒక విషయాన్ని ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. మన స్థాయిలో మనకి కొంత స్వేచ్ఛ అన్నది ఎప్పుడూ అవసరమే. స్వేచ్ఛ లేకుండా ఏ మనిషి కూడా వృద్ధిలోకి రాడు. స్వేచ్ఛ స్వాతంత్ర్యం అన్నవి అవసరం. ఒక విద్యార్థి దశలో ఆయనకి కొంత స్వాతంత్రం, కొంత స్వేచ్ఛ కావాలి. తను చదువుకోవలసిన విషయాన్ని ప్రణాళికా రచన చేసుకోవడానికి, తాను ఏది చదువుకోవాలని కోరుకుంటున్నాడన్న విషయం గురించి తన అభిలాష వ్యక్తం చేయడానికి, తనకి అర్థం అవని విషయాన్ని అర్థం కాలేదని చెప్పడానికి, అర్థమైన విషయంలో తన సంతోషాన్ని వ్యక్తం చేయడానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉండవలసిందే.